నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
ఎందుకు జరుపుకుంటున్నాం అని చెప్పేసి అంటే, ఈరోజు ప్రపంచంలో Father's Day, Mother's Day, Lovers Day లాంటిది కాదు. చికాగో, అమెరికాలోని చికాగో నగరంలో ఒక కార్మిక సంస్థ ఏకతాటిగా అందరూ ఒక 15,000 మంది రోడ్లపైకి వచ్చి మాకు పని గంటలు కావాలని చెప్పేసి అని పోరాటం చేశారు. తల్లులు పిల్లలకు పాలివ్వని టైంలో ఆ నిర్బంధమైన ఆ కారాగారంలో ఉన్నట్టే బంధించినట్టు 24 గంటలు, 10 గంటలు, 15 గంటలు పని చేపించే సంస్థ మారాలని చెప్పేసి అని ఒక 15,000 కార్మికుల రోడ్లపైకి వచ్చి అనేక పోరాటాలు చేస్తుంటే, ఆ పెట్టుబడిదారి యజమాన్య సైన్యాలు వాళ్ళపై కాల్పులు జరిపితే, ఆ కాల్పుల నుంచి ఏరులై పారుతున్న కార్మిక రక్తంలో నుంచి పుట్టింది ఈరోజు ఎర్ర జెండా. ఈ రోజు ఈ పని గంటల 8 గంటలు అయితే ఏ విధంగా ఉందో, ఆ 8 గంటలు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా 8 గంటలు కావాలని చెప్పేసి అని ఈరోజు ఆ కార్మికుల రక్తం నుంచి పుట్టిన పని గంటలే ఇప్పటికి అమలవుతున్నాయి. కానీ మనం రీసెంట్గా వింటున్నాము, కొంతమంది పెట్టుబడిదారులు 8 గంటలు కాదు, ఈరోజు నరేంద్ర మోదీ గారే రోజుకు 10-15 గంటలు పనిచేస్తున్నారు. మరి అదే విధంగా కార్మికులు కూడా 10-15 గంటలు పనిచేయాలని, అమలు చేయాలని కొంతమంది పెట్టుబడిదారులు మళ్ళీ దాన్ని వక్రీకరించి పని గంటలు పెంచడానికి చూస్తున్నారు. అది కాకుండా ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తాము, పని గంటలను మారుస్తున్నాం అంటే కుదరదు. ఎంతో కష్టపడి అమరుల రక్తంతో ఈరోజు మేడేని సాధించుకున్నాం. 8 గంటల పని దినాన్ని మార్చడానికి వీల్లేదు. ముందే కార్మికులు, ప్రతి ఉద్యోగస్తుడు, ప్రతి పని చేసేవాడు, ప్రతి వాడు కార్మికుడే. ఈరోజు అనేక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. ఈరోజు మనం అడ్డల మీద చూసుకుంటున్నాము, వాళ్ళకు బడ్జెట్లో అనేక డబ్బులు కేటాయిస్తున్నా కానీ వాళ్ళకు సరైన సౌకర్యాలు లేవు. ఈరోజు మహిళలకు వాష్రూమ్ పోయడానికి టాయిలెట్స్ లేవు. ఈరోజు ప్రభుత్వాలు ఉచితాలు ఉచితాలు అని చెప్పేసి అని జనాలను సోమరిపోతులు చేస్తున్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కాకుండా ఈరోజు మాకు విద్య, వైద్యం కావాలని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఈరోజు మేము పార్టీగా పోరాటాలు చేయడం జరుగుతుంది. ఈరోజు అనేక సమస్యలతో జనాలు సతమతమవుతున్నారు. పొట్ట చేత పెట్టుకొని ఈరోజు కార్మికులు ఎంతో మంది రోడ్లపైకి వస్తున్నారు. భవిష్యత్తులో మనం ఆకలి చావులు కూడా చూసే రోజు వస్తుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ఉచితాలు మాకొద్దు, విద్య వైద్యం మాకు కావాలనే నినాదంతో అందరు ఏకతాటి పైన ముందుకు రావాలని చెప్పేసి అని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గాన్ని తెలియజేస్తూ, వర్ధిల్లాలి మేడే!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి మేడే!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఏకం కండి ప్రపంచ కార్మికులారా!
ఏకం కండి, ఏకం కండి!
ఏకం కండి ప్రపంచ కార్మికులారా!
ఏకం కండి, ఏకం కండి!
జిందాబాద్ సిపిఐ!
జిందాబాద్!
జిందాబాద్ సిపిఐ!
జిందాబాద్, జిందాబాద్!